హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎమ్మీగా, ప్రోటీన్ ఫుల్గా, చాలా కమ్మగా ఉండే రెసిపీ. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. హెల్తీగా, టేస్టీగా ఉండే రెసిపీ. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇది మిల్లులో పట్టించుకున్న పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి నేను కలంజీ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. వీటిని తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. కలంజీ సీడ్స్ని మొత్తం మిక్స్ అయిపోయే విధంగా ముందుగానే కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా ముందుగా కలుపుకొని తీసుకోవడం వల్ల మొత్తం పిండిలోకి కలిసిపోతాయి, ఒకే దగ్గర ఉండకుండా. 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని వేయించుకొని ఒక్క దాంట్లో 2 ముక్కలుగా అయ్యే విధంగా చేసుకొని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు నేను ఇక్కడ స్వీట్ కార్న్ని తీసుకుంటున్నాను. ఇవి ఉడికించి తీసుకుంటున్నాను నేను. మీరు పచ్చివి కూడా తీసుకోవచ్చు, కానీ తొందరగా ఫ్రై అవ్వవు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని ఒక 10 మినిట్స్కి ముందు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా సన్నగా, వీలైనంత సన్నగా పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. చేతిలోకి వేసుకొని ఈ విధంగా నలుపుకొని తీసుకోవడం వల్ల రెబ్బలు రెబ్బలుగా సపరేట్ అయిపోతాయి. ఒక చిన్న పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. కొత్తిమీరని కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని తీసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం ప్రెస్ చేస్తూ పిండి మొత్తాన్ని ముందుగా కలుపుకోవాలి. వాటర్ వేయకన్నా ముందే మనం ఈ విధంగా కలుపుకోవడం వల్ల, ఆల్రెడీ స్వీట్ కార్న్ని నేను ఉడికించి తీసుకున్నాను, అందులో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది. ఆనియన్స్లో నుండి కూడా కొంచెం వాటర్ అనేది ఊరుతుంది కాబట్టి ముందుగానే ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి వాటర్ ఎంత పడుతుంది అనేది అర్థమవుతుంది. మరి ఎక్కువగా ఏం వాటర్ పట్టదు, కొద్దిగా వాటర్తోనే మనం పిండిని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకొని తీసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా పిండిని కలుపుకొని తీసుకోవాలి. మరీ లూజ్గా అయినా అక్కడక్కడ విరిగిపోతాయి. పిండిని గట్టిగా కలుపుకున్నామంటే పగులులాగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఉండే విధంగా పిండిని కలిపేసుకొని ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దీనిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని పిండిలో నుంచి కొంత భాగాన్ని పిండిని తీసేసుకొని రౌండ్గా చేసేసుకొని కవర్ పైకి పెట్టేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి వీలైనంత మెల్లగా నెమ్మదిగా సున్నితంగా చేసుకొని తీసుకోవాలి, లేదంటే అక్కడక్కడ విరిగిపోతాయి. ఈ విధంగా చేస్తూ మధ్యలో మధ్యలో కార్నర్స్ అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఒక అప్పంలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఉండే విధంగా ఈ రోటీని ప్రిపేర్ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి కవర్ నుండి కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ పైకి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ని వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రోటీని కూడా వేసుకోవాలి. పైనుంచి కూడా కావాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని నెమ్మదిగా టర్న్ చేసుకొని తీసుకోవాలి. ఖచ్చితంగా మనం మంచిగా ఒక్క సైడ్ వేగిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. వేగకుండానే మనం టర్న్ చేసుకుంటే విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మంచిగా కాల్ చేసుకొని తీసుకోవచ్చు. మనం అస్సలే ఆయిల్ లేకుండా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కదా, తప్పకుండా ట్రై చేయండి. హెల్దీగా ఉండడం కోసం జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా ఇందులోకి కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసాం కాబట్టి హెల్దీగా పల్లీలతో కమ్మగా తినేయొచ్చు. స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేసాం. మధ్యలో మధ్యలో స్వీట్ కార్న్ తలుగుతూ చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. మధ్యలో మధ్యలో ఆనియన్స్, స్వీట్ కార్న్, పల్లీలు, పచ్చిశనగపప్పు తలుగుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ANUKRVLOGS ఛానల్కి వెళ్ళి చూసేయండి. Thanks for watching.